కలెక్టర్ గారు భూదాన్ భూమిని కాపాడరా? శ్రీనివాస్ రెడ్డి కన్వెన్షన్ హాల్ పై భూదాన్ యజ్ఞ బోర్డు నిర్ధారణ అన్నట్టు మనం చూసుకోవచ్చు ప్రజలారా. కలెక్టర్ గారు భూదాన్ భూమిని కాపాడరా అంటే స్థానిక అధికారులు ఏం చేస్తున్నారు? ఉద్యోగం ఏం చేస్తున్నారు? ఏం కమాయి చేయనీకి వస్తున్నారు భవనాలకి? టిఫిన్ డబ్బాలు ఓపెన్ చేసుకొని తినిపోనికా లేకపోతే ఊడవనీకి వస్తున్నారా కార్యాలయాలకి? ఈనాడు కలెక్టర్ గారు దృష్టి దాకా పోతున్నట్టే స్థానిక అధికారులు పనికి లేనట్టే. ఇక వాళ్ళకి జీతాలు ఇచ్చేందుకు ఎందుకు జీతాలు ఇస్తున్నారు? ఏం కమాయి చేయడానికి జీతాలు ఇస్తున్నారు వాళ్ళకి? వచ్చి డ్రామాలు చేసి అటెండెన్స్ హాజరులు వేసుకొని పోనికా, లేకపోతే ఏసీలు వేసుకొని ఫ్యాన్లు వేసుకొని కూర్చొని తిని పోనికా ఆఫీస్లో కొంట ఉండేది? ఈనాడు రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? ఈనాడు భూదాన్ భూమిలా ఈనాడు అక్రమంగా ఈనాడు ఫంక్షన్ హాల్ వెలుస్తున్నాయి అంటే దానికి పర్మిషన్ ఎట్లా వచ్చింది, ఎట్లా కట్టుకున్నారు, ఇవన్నీ క్లారిటీ తీయాల్సి ఉన్నది. ఉద్యోగులకి మీకు ఎసరు పడుతుంది మీ డ్యూటీలకి. మేము చెప్తున్నాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాము, ఏ విధంగా స్టేట్ వైడ్ తీసుకోవాలో మేము తీసుకుపోతాము ఈ ఇష్యూని. మీరు చెప్తే ఇంటలేరు అధికారులు, ఇష్టానుసారంగా ఏం చేస్తారు, ఎవరేమొస్తారు చూస్తా అనుకుంటారు. కానీ మీ డ్రామాలు, మీ కథ, మీరు ఏమేం చేస్తున్నారు మేము బయట పెడతాము. మీ ఉద్యోగాలకు మేము ఎసరు పెడతాము ఏమో అనుకుంటారు మీరు. ఈనాడు భూదాన్ భూముల యాక్ట్ ఏ విధంగా ఉంది, మీరు దాన్ని ఎట్లా విచ్చలవిడిగా నిర్వీర్యం చేసి ఏ విధంగా పర్మిషన్లు ఇచ్చినారు కట్టుకోనికి, ఎట్లా కబ్జా చేసినారు? సో ఖచ్చితంగా దీని మీద మేము రివ్యూ నిర్వహిస్తాము, దీని స్టోరీ అంటే బయట పెడతాం మేము. ఈనాడు వినోబా భావే గారు ఏదైతే భూదాన్ భూములను తీసుకొచ్చిన నిరుపేదల గురించి ఈనాడు దాన్ని నిర్వీర్యం చేసేసి ఈనాడు ఒక భూ బకాసురులాగా వాడు భూదాన్ భూముల పైన కూడా పడ్డారంటే ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలారా, ఈ అవినీతి అధికారుల వల్ల ఎట్లా నాశనం అవుతుందో తెలంగాణ రాష్ట్రము. ఒకసారి ముచ్చట చూడురి. సర్వే నంబర్ 206లో 4 ఎకరాల 29 గుంటల భూదాన్ భూమిగా నిర్ధారించిన భూదాన్ యజ్ఞ బోర్డు ఆ సర్వే నంబర్ 206లో ఎకరం 30 గుంటల సామ శ్రీనివాసరెడ్డి కన్వెన్షన్ హాల్ ఆక్రమణలు చూసుకోవాలి. ఆడ బోర్డు నిర్ణయించింది భూదాన్ భూమిగా, అయినా కానీ ఇక్కడ ఫంక్షన్ హాల్ వెలిసిందంటే మనం ఒకసారి చూసుకోవాలి ఈడ. సో ఎట్లయింది, ఎట్లా జరిగింది అది? బోర్డు నిర్ణయించినాక కూడా ఎట్లా ఆక్రమణకు గురైంది? సర్వే చేసి కబ్జాకు గురైనట్లు నిర్ధారించిన రెవెన్యూ అధికారులు. రెవెన్యూ అధికారులు నిర్ధారించిన మళ్ళీ ఎట్లా కట్టిరు? రెవెన్యూ అధికారులు ఇప్పుడు ఏం చేస్తున్నారు? కబ్జాలను తొలగించాలని తుర్కయాంజాల్ మున్సిపల్ కమిషనర్ కు కలెక్టర్ ఆదేశాలు. మున్సిపల్ కమిషనర్ నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్న వైనం. వెంటనే భూదాన్ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, అక్రమార్కులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని స్థానికుల డిమాండ్. సో ఇక్కడ చూడుర్రి, సామా శ్రీనివాస్ రెడ్డి భూదాన్ యజ్ఞ బోర్డు నివేదిక. సో ఇంత క్లారిటీ ఉన్నాక ఏం జరుగుతుంది అసలు? ఏ రాజకీయ నాయకుడు అండదండలతోని, ఏ ప్రోద్బలంతోని ఇంత దర్జాగా ఆక్రమించుకోవడం జరిగింది ఆలోచించుకోవాలి. సో దీన్ని మేము ఏ దృష్టికి తీసుకోవాలో, ఎవరి దృష్టికి తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకోవతాము. ఉన్నటువంటి అవినీతి అధికారులకి మీ డ్యూటీలకు ఎసరు పెడతాము. చూడురిగా.